ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి Congress Party నాయకుల పైన, కార్యకర్తల పైన తీవ్రమైన ఒత్తిడిని, కేసులను భరిస్తూ ఇక్కడ ఉన్నటువంటి పాలకుని ఎదిరించినటువంటి మీరు ఈరోజు Congress Party యొక్క కార్యక్రమ నిర్వహణలో మీరు ఓర్చుకున్న, ఒప్పుకున్న ఇబ్బందులు ఎన్నో. కాబట్టి Congress Party నాయకులారా, ఇంకో నలభై రోజులు ఇంకో నలభై రోజులు మీ శ్రమను, మీ శక్తిని శక్తి వంచన లేకుండా వాడుకుంటే ఖచ్చితంగా ఈ ఆర్మూరు పైన కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయం. ఖచ్చితంగా సోదరులారా, నలభై రోజులు మీ సమయాన్ని పూర్తిస్థాయిలో వెచ్చించాలని కోరుకుంటూ ఈ నలభై రోజుల కార్యక్రమంలో ఎవరికి వారే ఆర్మూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త మేమే ఎమ్మెల్యే అభ్యర్థం అనుకుంటే తప్ప మనము అవతల వాడిని ఎదిరించలేమన్న విషయాన్ని గమనించాల్సిందిగా మీరు కోరుకుంటూ, ఖచ్చితంగా అక్కలారా ఆలోచన చేయండి. గతంలో Congress Party అధికారంలో ఉన్నప్పుడు రెండు వందల రూపాయల పెన్షన్ ఇస్తుంటిమి, ఇంట్లో ఎందరుంటే అందరికి పెన్షన్ ఇస్తుంటిమి. ఇప్పుడేమో కేసీఆర్ రెండు వేల పదహారు ఇస్తుండే మీకు. ఒక్కసారి మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, ఆ రోజు రెండు వందల పెన్షన్ ఇస్తే మీరు కిరాణా షాపుకు పోతే గంపెడు సామాన్ వస్తుండే. ఇవాళ రెండు వేల పదహారు రూపాయలు తీసుకొని పోతే గమేల సామాన్ కూడా వస్తలేదు. మీరు నిజమా కాదని మీరు ఆలోచన చేసుకోండి. ఒక పక్క ఇంట్లో తల్లికి పెన్షన్ ఇస్తూ తండ్రి దగ్గరికి ఎట్లా గుంజుకుంటున్నారో మీరు ఒక్కసారి వినండి. ఒక పక్క తల్లికి రెండు వేల పెన్షన్ ఇస్తూ తండ్రి దాకా కోటరకు అరవై రూపాయలు ఉన్నదాన్ని రెండు వందల రూపాయలు చేసిండు. అంటే నెలలో శనివారం సోమవారాలు పోయినా ఇరవై రోజులు మందు తాగితే నూట నలభై రూపాయలు ఇంటి ఇరవై రోజులు అంటే రెండు వేల ఎనిమిది వందల రూపాయలు. అంటే తల్లికేమో రెండు వేల పవర్ ఇచ్చి తండ్రి దగ్గరికి వెళ్ళి రెండు వేల ఎనిమిది వందలు గుంజుకుంటుండు. మరి పెద్ద కొడుకు కొడుకో దొంగ కొడుకో మీరే ఆలోచించుకోమని తెలియజేస్తున్నాం అక్కలారా. ఖచ్చితంగా ఈరోజు మద్యం పేరుతో మీ దగ్గర దోసుకుంటున్నారు. అంతేకాకుండా ఈరోజు మేడం సోనియా గాంధీ గారు హైదరాబాద్కు వచ్చి ఆరు పథకాలను ప్రకటించిపోయింది. ఆ ప్రకటనలు ఒకటి, మహిళలకు ప్రతి ఇంటి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, ప్రతి ఇంటి మహిళకు మీ రెండు వేల ఐదు వందల రూపాయలు మీ అకౌంట్లో పడతాయి. అంతేకాకుండా ఈ బస్ కిరాలు కాంగ్రెస్ ఉన్నప్పుడు పది రూపాయలు ఉంటే నిజామాబాద్ పోతానికి ఇప్పుడు ఇరవై ఐదు రూపాయలు అయినాయి. Congress Party అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రం అంతటా మీరు ఎక్కడికి వెళ్ళినా ఆడ అక్కలకు, చెల్లెళ్లకు, అమ్మలకు అందరికీ కూడా ఉచితంగానే బస్సులో పోయే ప్రయాణాన్ని సోనియా గాంధీ గారు ప్రకటించారు. అంతేకాకుండా రైతులకు పదిహేను వేల పెట్టుబడి సాయం, అంతేకాకుండా డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి మోసం చేసినటువంటి కేసీఆర్, ఇక్కడ ఉన్నటువంటి జీవన్ రెడ్డిలు మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇదే ఆరుమూల కేసీఆర్ వచ్చినప్పుడు అవ్వ కోడల సెక్కలు ఉంటది, అల్లుడ తెక్కలు ఉంటాడు, బిడ్డ సెక్కలు ఉంటుందని చెప్పిండు. మరి అటువంటి వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఖాళీ ఆపుకుంటే కడపలకు వస్తున్నాయని చెప్పిండు. మరి ఇన్నేళ్లలో మీకు ఒక్కడన్నా ఈ ఆరుమూరు నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన పాపన పోలేడు జీవన్ రెడ్డి. కానీ మరి ఈరోజు సోనియా గాంధీ గారు చెప్పినటువంటి మాట రెండు నిమిషాలలో మన నాయకుడు Rahul Gandhi గారు ఇక్కడికి విచ్చేస్తున్నారు. Congress Party అధికారంలోకి రాగానే ఇల్లు లేని పేదలందరికీ ఐదు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మించే కార్యక్రమాన్ని Congress Party తీసుకుంది. అంతేకాకుండా ఈ రోజున రెండు వేల పెన్షన్ను మనం నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పినాం. కాబట్టి ఆలోచించమని చెప్తున్నాం. ఈరోజు మీ కొడుకులు చదువుకొని ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిలో Congress Party ఒక నిర్ణయానికి వచ్చింది. రెండు నిమిషాల్లో మన ప్రియతమ నాయకుడు Rahul Gandhi గారు రెండు నిమిషాల్లో పెరికిట్ దాటింది, ఆల్రెడీ ఇక్కడికి రాబోతుంది. కాబట్టి అందరూ కూడా పెద్దలు Rahul Gandhi గారి యొక్క ఉపన్యాసం వినే వినే క్రమంలో ముందుగా ఒక ఈ విషయాలు మీకు చెప్పాలని మేము మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ పేరుతో గతంలో Congress Party అర్హులైనందుకు నిర్మించింది. రేపు గవర్నమెంట్ అధికారంలోకి వస్తే ఐదు లక్షల రూపాయలు ఇచ్చి మీకు ఇందిరమ్మ ఇళ్ళ నిర్మించే కార్యక్రమాన్ని ముందట తీసుకుంటుందనే విషయాన్ని తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా రేపు గ్రామాలకు వస్తే మీరు అడగండి, కేసీఆర్ గారు ఐదు సంవత్సరాల క్రితం మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నాడు, ఒక్కరికన్నా వచ్చిందని మీరు ఒక్కరు చెప్పని మిమ్మల్ని అడుగుతున్నాం. Congress Party అధికారంలోకి రాగానే ఖచ్చితంగా ఇందిరమ్మ ఇళ్లతో పాటు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు, నాలుగు వేల రూపాయలు పెన్షన్దారులకు, అదేవిధంగా మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కలు చెల్లెలందరికీ కూడా బస్సులో ఉచితంగా బస్సు ఎక్కిపోవడే. ఈ ఇంటికాడ అక్క పోయేటప్పుడు బాగుంటే బావకు పైసలు కట్టేది తప్ప అక్కకు పైసలు కట్టేది లేదు. ఆ తండ్రి పోతుంటే నిజమే కదా అక్క, ఫ్రీగా బస్సులు పోవుడు. కరెంటు బిల్లు ఇక్కడ అందరూ కూడా పేద వర్గాల వారు ఉన్నారు. కరెంటు బిల్లు మనకు అప్పుడు యాభై రూపాయలు నూరు రూపాయలు ఉంటే ఇప్పుడు ఎనిమిది వందలు పన్నెండు వందల రూపాయలు అయింది. అంతేనా కదా చెల్లె? మరి రేపు Congress Party అధికారంలోకి రాగానే మీకు రెండు వందల యూనిట్లు అంటే ఒక రకంగా ఉచితంగానే మీ ఇంటి ఇంటి కరెంటు ఇచ్చే ప్రయత్నాన్ని Congress Party చేస్తుందనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సిందిగా మీకు తెలియజేస్తున్నాం. ఇక మళ్ళొక్కసారి జీవన్ రెడ్డి కేసీఆర్ ఇక్కడికి వస్తే అడుగురి, ఆ డబుల్ బెడ్రూమ్లు ఇస్తాను ఇచ్చినవా కొడుకా అని అడుగురి. ఇవ్వకపోతే మరి నువ్వేమో అంత పెద్ద ఇల్లు కట్టుకున్నావు బస్ స్టాండ్లా, మరి మేమెందుకు ఇల్లు కట్టుకోదు కొడుకా అని అడుగుర్రి. అప్పుడు ఎప్పురి ఎవడు ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నాడు మీ ఎమ్మెల్యే, మరి మీకేమి ఇల్లు కట్టించిండో మీరు అడుగుమని చెప్తున్నాం. దయచేసి అక్కలారా చెల్లెరా ఒక్కసారి ఆలోచించండి. ఆ ఒక్కరోజు రాత్రి తీసుకొచ్చి ఇచ్చే డబ్బులు చూసి మీరు ఓటు అటు ఇటు చేస్తే ఐదేళ్ళు మీకు ఎన్ని బాధలైనా మీరు ఆలోచన చేసుకోమని చెప్తున్నాం. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా సంపాదించుకునే మీ పైసలే. ఆ డబ్బులు తీసుకొని చేతు గుర్తు ఓటేయండి. దయచేసి అక్కలారా ఆలోచన చేయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా రైతులు, రైతు కూలీలు, బీడీ కార్మికులు, వృద్ధులు, యువతి యువకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జర దయచేసి ఇక్కడ పక్క మీకు చెప్పిన ఇంతకుముందే కాంగ్రెస్ కార్యకర్తలకు మనం గౌరవంగా మన నాయకుడి కార్యక్రమాన్ని చేసుకోవాలంటే మీరు ఆ వేదిక మీద ఆ మైక్ ఆ కెమెరాల పక్క పట్టున్న వెనుక జరుగురి అన్న, జర మీకు పుణ్యం ఉంటుంది. మరి ఇటుకెళ్ళి దండం పెట్టి పెడితే మీరు వెనక జరగకపోతే మన ప్రోగ్రాం ఖరాబ్ అవుతుంది. ప్రెస్ అయితే ప్రాబ్లం లేదు, ప్రెస్కు లేని వాళ్ళు మీరు నాకు యూపీరి నేను వెనుకోమని చెప్తా. మరి మీ దాంట్లో ప్రెస్ వాళ్ళు లేని వాళ్ళు నాకు అర్థమవుతలేదు. తన ప్రెస్ అయినా వెనుకకో బాబు జర ప్లీజ్ వెనుకకో. ఏమనుకోకరు మీరు, మనమే టైం ఇవ్వాలి కదా. జర ప్రెస్సులు లేని వాళ్ళందరూ వెనుకకు నిల్చోరి, మళ్ళీ రేపు రాసుడు పని చేస్తారు మనది. స్పీచా ఏమైంది? జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Rahul Gandhi గారి నాయకత్వం, Rahul Gandhi గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.